క్రొత్త నిబంధన గ్రంథములోని పద్దెనిమిదవ పుస్తకము,
పద్దెనిమిదవ పుస్తకం మరియు పరిశుద్ధ గ్రంథంలోని
యాభై ఏడవ పుస్తకము అయిన అపోస్తలుడైన పౌలు ఫిలోమోనుకు రాసిన పత్రిక ప్రారంభము.
పౌలు పత్రిక ప్రారంభము.
ప్రారంభము.
ఫిలోమోను
ఫిలోమోనుకు రాసిన పత్రికలో ఉన్న ఒక అధ్యాయంలో ఉన్న ఒకటి నుండి ఏడు వచనములు.
ఏడు వచనం.
ఏడు వచనములు.
క్రీస్తు యేసు
క్రీస్తు యేసు
క్రీస్తు యేసు
ఖైదీ అయిన పౌలును
కృపాశక్తి ఖైదీ అయిన పౌలు
ఖైదీ అయిన పౌలును
సహోదరుడైన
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 తిమోతియును
తిమోతిను
తిమోతిను
మా ప్రియుడును
మా ప్రియుడును
జత పనివాడునైన
జత పనివాడునైన
ఫిలోమోనుకును
ఫిలోమోనుకును
మన సహోదరి అయిన
మన సహోదరి అయిన
అఫియకును
అఫియాకును
అఫియకను
తోడి యోధుడైన
సో ఓడిగూజుడైన
అర్కిప్పునకును
అర్కిప్పునకును
నీ ఇంట ఉన్న సంఘమునకును
నీ ఇంట ఉన్న సంఘముకును
ఉందయున్న సంఘమునకును శుభమని చెప్పి
శుభమని చెప్పి వ్రాయనది.
శుభమని చెప్పి రాయనది.
మన తండ్రి అయిన దేవుని నుండి
మన తండ్రి
మన తండ్రి అయిన దేవుని నుండి
యందు కృపాశక్తి అను ప్రభువైన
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 యేసుయందు కృప క్రీస్తు
క్రీస్తు యేసు నుండి
క్రీస్తు యేసు నుండి
యేసునందు కృప
కృపయు
కృపయు కనికరమును
కృపై
సమాధానమును
ధనమును ఘనమును గాక
సమాధానం నీపై ఉండును గాక.
మీకు కలుగును గాక.
గాక ఆమేన్.
నీ ప్రేమను గూర్చియు
నీ ప్రేమను గూర్చి
నీ ప్రేమను గూర్చి
ప్రభువు అయిన యేసు ఎడలను
ప్రభువు అయిన యేసు ఎడలను
సమస్త పరిశుద్ధుల ఎడలను
సమస్త పరిశుద్ధుల ఎడలను
నీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చియు
నీకు కలిగి ఉన్న విశ్వాసం గూర్చి నేను విని
నేను విని నా ప్రార్థనల యందు నీ నిమిత్తము
నా ప్రార్థన యందు నీ నిమిత్తము
విజ్ఞాపన చేయుచు
విజ్ఞాపన చేయుచు
ఎల్లప్పుడూ నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
ఎల్లప్పుడూ నా దేవునికి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
క్రీస్తును బట్టి మీ యందున్న
క్రీస్తుని బట్టి మీ యందున్న
ప్రతి శ్రేష్టమైన వరము విషయమై
ప్రతి శ్రేష్టమైన వరము విషయమై
నీవు అనుభవపూర్వకముగా ఎరుగుట వలన
నీవు అనుభవపూర్వకంగా ఎరుగుట వలన
ఇతరులు
ఇతరులు
నీ విశ్వాసమందు పాలివారగుట అనునది
నీ విశ్వాసమైన పాలివారు
నీ విశ్వాసమందు పాలివారగుట అనేది
కార్యకారి కావలయునని
కార్యకాలు కావాలని
కార్యకాలది కాలువలనని వేడుకొంచున్నాను.
వేడుకొనుచున్నాను.
వేడుకుంటున్నాను.
సహోదరుడా,
సోదరా,
సహోదరుడా,
పరిశుద్ధుల హృదయములు
పరిశుద్ధుల
హృదయములో
నీ మూలముగా
హృదయములు నీ మూలంగా
నీ మూలముగా
విశ్రాంతి పొందినందున
విశ్రాంతి పొందినందున
విశ్రాంతి పొంది
నీ ప్రేమను బట్టి
నీ ప్రేమను బట్టి
నీ ప్రేమను బట్టి
నాకు విశేషమైన ఆనందమును
నాకు
నాకు విశేషమైన ఆనందమును
ఆదరణయు కలిగెను.
ఆదరణ కలిగెను.
కలిగింది.